చిత్తోడ్గఢ్ కోట రాజపుత్ర సాహసం, రాజపుత్ర వీరత్వానికి ఇది ప్రతీక. చిత్తోడ్గఢ్ ఏడుగట్ట చేరుకోవాలంటే కొండపైన ఉన్న కోటను ఏడు ద్వారాలు దాటాలి. ఎంతో కష్టమైన పద్ధతి ఇది. కానీ అమ్మవారు పద్మావతి దేవి తన తనువు చాలించిన పే స్థలాన్ని చూపించడానికి నేను ఇప్పుడు వీడియో పెడుతున్నా. ఈ స్థలంలో అమ్మవారు వచ్చి పూజ చేసుకునేది గుడి ఉంది ఇక్కడ. ఇక్కడే ఈ ప్రాంతంలోనే అందరూ ఇప్పుడు ఈ ద్వారం దాకా వెళ్ళి అక్కడ ఆ ప్రాంతంలో తన దేహాన్ని చాలించుకున్నారు ఈ వీర వనితలు వీళ్ళు. తన దేశం ఇంకొకరికి ఆక్యుపై అయిందంటే తన రాజ్యాన్ని ఇంకా మనము జీవించడం వేస్ట్, ఇంకా మనం ఎవరికి కనిపించకూడదని ఆ మహిళలు అందరూ పద్మావతి దేవిని అనుసరించి తన దేహాలను ప్రాణత్యాగం చేసి వీర వనితలుగా నిలిచిపోయినారు. ఇలాంటి వాళ్ళకు పుణ్యలోకాలు చేరాలని మనమందరం కోరుకుందాం. ఇప్పటికీ ఎప్పటికీ పుణ్య.